అందరికీ నమస్కారం, welcome to Bharathi Media. సర్వేల సీజన్ మొదలైంది. అంటే దేశవ్యాప్తంగా లోక్సభ ఎలక్షన్స్ జరగబోతుండగా లోక్సభలో ఎవరికి మ్యాండేట్ వస్తుంది, ఢిల్లీ కోట మీద ఎవరు జెండా ఎగరవేయబోతున్నారు, ఇలాంటి చాలా ప్రశ్నలు వస్తున్నాయి. దానికి సంబంధించి ఒక ఒపీనియన్ పోల్ వచ్చింది. దీంట్లో ఏ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఏ పార్టీకి ఎన్ని లోక్సభ సీట్లు రాబోతున్నాయి అనే విషయాన్ని వి ప్రిసైడ్ అనే సంస్థ క్లియర్గా చెప్పింది. టోటల్గా దేశంలో ఏ ఏ రాష్ట్రాలలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి, అక్కడ ఏ ఏ పార్టీకి ఎక్కువ లోక్సభ స్థానాలు వస్తాయి అనే విషయం చెప్పింది. అసలు ఒకసారి ఈ యొక్క సర్వే లోపలికి వెళ్తే ఏముంది, ఈ సర్వేని ఎలా చేశారు, దాని యొక్క శాంపిల్ విధానం ఎలా ఉంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేశారు, ఇవన్నిటిని మనం ఒకసారి చూద్దాం. టోటల్గా చూస్తే ఇది సర్వే. ఈ యొక్క సర్వేని మనం ఒకసారి చూసినట్లయితే Lok Sabha election opinion poll two zero two four methodology C A P I randomly stratified sampling. అంటే ఇది ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగున ఇది వచ్చింది. ఒకసారి మనం ఈ యొక్క సర్వేని చూసినట్లయితే Lok Sabha election opinion poll two zero two four methodology C A P I randomly stratified sampling. ఇది ఇరవై నాలుగో తారీఖున రిలీజ్ చేశారు వాళ్ళు. ఎవరైతే వి ప్రిసైడ్ అనే సంస్థ రిలీజ్ చేసింది. డేట్ ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు. సర్వే డ్యూరేషన్ కూడా వాళ్ళు చెప్పారు, జనవరి ఆరు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు. జనవరి ఆరు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు వాళ్ళు వీళ్ళు సర్వే చేశారు. దీనికి సంబంధించి మొత్తం స్టేట్ స్టేట్స్, దాంతోపాటు ఎన్డీఏ కూటమి, దాని తర్వాత ఇండియా కూటమి, మిగతా అదర్ పార్టీస్కి ఎన్ని సీట్లు వచ్చాయి, దాంతోపాటు టోటల్ ఎన్ని అనేది శాంపిల్ సైజ్ కూడా వాళ్ళు ఇచ్చారు. దాంట్లో రిమార్క్స్ కూడా చేశారు. టోటల్ గా ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలలో ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, అదేవిధంగా ఎన్డీఏ కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి, అదేవిధంగా ఇండియా కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి, ఇండియా కూటమి కానీ ఎన్డీఏ కూటమిలో లేని అదర్ పార్టీస్ మిగతా పార్టీలు ఏదైతే ఉన్నాయో వాటికి ఎన్ని సీట్లు వస్తాయి అనేది స్టేట్ వైజ్ గా స్టేట్ వైజ్ గా వాళ్ళు ఇచ్చారు. దీనికి సంబంధించి మనం చూసినట్లయితే మొట్టమొదటిగా మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ నుంచే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ లో మొత్తం మొత్తం సీట్లు లోక్సభ సీట్లు ఇరవై ఐదు ఇరవై ఐదు లోక్సభ సీట్లలో ఎన్డీఏ కానీ దాంతోపాటు ఇండియా కూటమి కానీ ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు అని వాళ్ళు చెప్పారు. అదర్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు ఇరవై ఐదు అని చెప్తున్నారు. టోటల్ కూడా ఇరవై ఐదు అని చెప్పొచ్చు. ఇక్కడ శాంపిల్ సైజ్ మనం చూసుకుంటే two thousand five hundred eighty five sample size. దీంట్లో చాలా క్లియర్ క్లారిటీగా చెప్పారు. అప్పుడు బీజేపీ పార్టీ ఏదైతే ఉందో అది కూటమిలోకి రాకముందు జరిపిన సర్వే కాబట్టి దాంట్లో టీడీపీకి ఇరవై ఒకటి, ysrcp కి నాలుగు. ఆంధ్రప్రదేశ్లో ఇండియా టుడే సర్వే చూస్తే వాళ్ళు కూడా సేమ్ అలాగే చెప్పారు. వాళ్ళ నెంబర్స్ మనం ఒకసారి చూస్తే జనసేన అండ్ టీడీపీ కూటమికి దగ్గర దగ్గర పదిహేడు స్థానాలు వస్తాయి అని వాళ్ళు చెప్పారు. దాంతోపాటు ysrcp కి ఎనిమిది లోక్సభ స్థానాలు వచ్చే అవకాశం ఉంది అని వాళ్ళు చెప్పారు. కానీ వి ప్రిసైడ్ అని ఈ సర్వేలో టీడీపీకి ఏకంగా ఇరవై ఒక్క పార్లమెంటు స్థానాలు రాబోతున్నాయి. అదేవిధంగా ysrcp కి నాలుగు పార్లమెంటు స్థానాలు రాబోతున్నాయి అని చెప్పి ఈ సర్వే చెప్తుంది. నిజంగా ఇలా జరగటం అనేది ఒక సంచలనంగానే చెప్పొచ్చు. ఎందుకంటే గత లోక్సభ ఎలక్షన్స్ మనం చూసుకున్నట్లయితే ఇరవై రెండు లోక్సభ స్థానాలని రెండు వేల పంతొమ్మిదిలో ysrcp గెలుచుకుంది ఆంధ్రప్రదేశ్లో. కానీ ఇప్పుడు మనం చూస్తే నాలుగు స్థానాలకి పరిమితమయ్యే అవకాశం ఉంది అని చెప్పి వి ప్రిసైడ్ అనేవి సంస్థ చెప్తుంది. దాంతోపాటు వాళ్ళు అస్సాంలో కూడా వాళ్ళు ఇచ్చారు. దాంట్లో అస్సాంలో మొత్తం మొత్తం పద్నాలుగు స్థానాలు ఉన్నాయి. అస్సాంలో పద్నాలుగు స్థానాలు ఉంటాయి. దాంట్లో ఇండియా కూటమికి ఆరు, ఎన్డీఏ కూటమికి ఎనిమిది. ఓకే, అస్సాం తర్వాత మనం చూసుకున్నట్లయితే బీహార్. బీహార్లో మొత్తం స్థానాలు నలభై. ఈ నలభై లోక్సభ స్థానాల్లో బీహార్లో నలభై ఉంటే ఇండియా కూటమికి పదమూడు వస్తాయి. ఇక్కడ ఇండియా కూటమికి పదమూడు, నెక్స్ట్ ఎన్డీఏ కూటమికి ఇరవై ఏడు. దాని తర్వాత గోవా. గోవాలో మొత్తం చూసుకున్నట్లయితే రెండే రెండు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. దాంట్లో రెండు స్థానాలు కూడా ఎన్డీఏ కూటమి గెలుచుకుంటుంది అని చెప్పారు. టోటల్ గా నెక్స్ట్ గుజరాత్. గుజరాత్ లో మొత్తం మనం చూసుకున్నట్లయితే ఇరవై ఆరు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఇరవై ఆరు పార్లమెంటు స్థానాల్లో మొత్తం అన్ని స్థానాలలో గుజరాత్ లో అన్ని స్థానాల్లోనూ ఎన్డీఏ గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. దాంతోపాటు గుజరాత్ తర్వాత హర్యానా. హర్యానాలో మొత్తం పది పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. పదికి పది బీజేపీ గెలవబోతుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్ లో నాలుగు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. నాలుగుకి నాలుగు ఇక్కడ బీజేపీ గెలవబోతుందని చెప్తున్నారు. దాంతోపాటు కర్ణాటక చూస్తే టోటల్ పార్లమెంటు స్థానాలు ఇరవై ఎనిమిది. ఈ ఇరవై ఎనిమిదిలో ఆరు స్థానాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. దాంతోపాటు కర్ణాటకలో ఇరవై రెండు పార్లమెంటు స్థానాలను ఎన్డీఏ కూటమి గెలుచుకోబోతుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ కర్ణాటక తర్వాత మనం చూసుకున్నట్లయితే కేరళ. కేరళలో మొత్తం పార్లమెంటు స్థానాలు ఇరవై, ఇరవైలో ఇరవై, ఇరవైకి ఇరవై కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలుస్తుంది. అంటే గుజరాత్ లో మనం తీసుకున్నట్లయితే ఇరవై ఆరు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. దాంట్లో అన్ని స్థానాలని బీజేపీ గెలిచినట్టే, బీజేపీ కూటమి గెలిచినట్టే. కేరళలో ఇరవై పార్లమెంటు స్థానాలు ఉంటాయి. ఇరవై పార్లమెంటు స్థానాలను కాంగ్రెస్ పార్టీ కూటమి గెలుచుకోబోతుందని చెప్తుంది. నెక్స్ట్ కేరళ తర్వాత మనం చూసుకున్నట్లయితే మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ లో మొత్తం ఇరవై తొమ్మిది పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది పార్లమెంటు స్థానాల్లో కాంగ్రెస్ కూటమి, ఇండియా కూటమి రెండు స్థానాలు మాత్రమే గెలుచుకుంటాయి అని చెప్తున్నారు. దాంతోపాటు ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఇరవై ఏడు, ఏకంగా ఇరవై ఏడు పార్లమెంటు స్థానాలను మధ్యప్రదేశ్ లో గెలుచుకోబోతుందని చెప్తుంది. నెక్స్ట్ మధ్యప్రదేశ్ తర్వాత మనం చూసుకున్నట్లయితే మహారాష్ట్ర. మహారాష్ట్రలో మొత్తం నలభై ఎనిమిది పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. నలభై ఎనిమిది పార్లమెంటు స్థానాల్లో ఇండియా కూటమి, కాంగ్రెస్ కూటమి ఇరవై స్థానాలు గెలుచుకుంటుంది. అదేవిధంగా బీజేపీ ఇరవై ఎనిమిది స్థానాలు గెలుచుకుంటుంది అని చెప్తున్నారు. మహారాష్ట్ర తర్వాత మనం చూసుకున్నట్లయితే ఒడిశా. ఒడిశాలో మొత్తం పార్లమెంటు స్థానాలు ఇరవై ఒకటి, ఇరవై ఒకటి పార్లమెంటు స్థానాల్లో ఇండియా కూటమి ఏదైతే ఉందో కాంగ్రెస్ కూటమి ఒక స్థానం గెలుచుకుంటంగా, దాంతోపాటు ఎన్డీఏ పదకొండు స్థానాలను గెలుచుకుంటుంది. ఎన్డీఏ కూటమి పదకొండు అండ్ ఇండియా కూటమి ఒకటి. అదర్స్ ఎవరైతే ఉన్నారో అదర్స్ మిగతా తొమ్మిది స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది అని చెప్పి ఈ సర్వే చెప్తుంది. దాంతోపాటు పంజాబ్ చూసుకున్నట్లయితే పంజాబ్ లో మొత్తం పదమూడు స్థానాలు ఉన్నాయి పార్లమెంటు స్థానాలు. పదమూడులో పదకొండు స్థానాలు ఇండియా కూటమి గెలుచుకోబోతుంది. పంజాబ్ లో ఒకే ఒక స్థానాన్ని ఎన్డీఏ కూటమి గెలుచుకోబోతుంది. అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక స్థానం గెలుచుకోబోతుంటారు. దాంతోపాటు రాజస్థాన్, రాజస్థాన్ లో ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. దీంట్లో ఇరవై ఐదుకి ఇరవై ఐదు బీజేపీ గెలుచుకోబోతుంది ఎన్డీఏ కూటమి. ఇక్కడ ఇండియా కూటమికి ఒక స్థానం కూడా ఇచ్చే అవకాశం లేదని చెప్తుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే తమిళనాడు. తమిళనాడులో మొత్తం స్థానాలు ముప్పై తొమ్మిది. ఈ ముప్పై తొమ్మిది స్థానాల్లో మొత్తం ముప్పై తొమ్మిది స్థానాలు కాంగ్రెస్ పార్టీ, దాంతోపాటు వాటి యొక్క అలయన్స్ ఏదైతే ఇండియా కూటమి ఉందో మొత్తం అవి గెలుచుకుంటుంది. ఇక్కడికి బీజేపీకి సున్నా. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ లో మొత్తం ఎనభై స్థానాలు ఉన్నాయి పార్లమెంట్ స్థానాలు. ఎనభై పార్లమెంట్ స్థానాలలో ఇండియా కూటమి మనం చూసుకున్నట్లయితే పదిహేను ఇండియా కూటమి గెలుచుకుంటుంది. దాంతోపాటు అరవై ఐదు స్థానాలని ఇక్కడ ఎన్డీఏ కూటమి గెలుచుకోబోతుంది అని చెప్తున్నారు. ఉత్తరప్రదేశ్ తర్వాత మనం చూసుకున్నట్లయితే వెస్ట్ బెంగాల్. వెస్ట్ బెంగాల్ చూస్తే మొత్తం నలభై రెండు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. నలభై రెండు పార్లమెంట్ స్థానాల్లో పంతొమ్మిది స్థానాలు, నైన్టీన్ పంతొమ్మిది స్థానాలు ఇండియా కూటమి గెలుచుకోబోతుంది. ఇరవై మూడు స్థానాలను ఎన్డీఏ కూటమి గెలుచుకోబోతుంది. వెస్ట్ బెంగాల్ తర్వాత మనం చూస్తే ఢిల్లీ. ఢిల్లీలో మొత్తం ఏడు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి.
ఏడు పార్లమెంటు స్థానాలు ఉంటాయి. దాంట్లో ఇండియా కూటమి ఒక స్థానాన్ని గెలుచుకుంటే, దాంతోపాటు ఎన్డీఏ కూటమి ఆరు పార్లమెంటు స్థానాలను గెలుచుకుంటుంది అని చెప్పి ఈ సర్వే చెప్తుంది. ఢిల్లీ తర్వాత మనం చూస్తే జార్ఖండ్. జార్ఖండ్ లో మొత్తం ఉన్న సీట్లు పదకొండు. పదకొండు సీట్లు ఇండియా కూటమి నాలుగు సీట్లు గెలుచుకుంటుంది, ఎన్డీఏ కూటమి ఏడు సీట్లు గెలుచుకోబోతుంది. జార్ఖండ్ తర్వాత మనం చూస్తే ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్ లో మొత్తం పార్లమెంట్ స్థానాలు ఐదు, ఐదులో ఐదింటికి ఐదు ఎన్డీఏ కూటమి గెలుచుకోబోతుంది. ఉత్తరాఖండ్ తర్వాత మనం చూసుకున్నట్లయితే మన తెలంగాణ. ఓకే, మన ఆంధ్రప్రదేశ్ చూసాం, మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ చూసాం. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు స్థానాలు ఉంటే దాంట్లో టీడీపీకి ఇరవై ఒక్క స్థానాలు, ysrcp కి నాలుగు పార్లమెంటు స్థానాలు వస్తాయని చెప్పిన వి ప్రిసైడ్ అయినటువంటి సంస్థ తెలంగాణలో కూడా సర్వే చేశారు వీళ్ళు. తెలంగాణలో మొత్తం పార్లమెంటు స్థానాలు పదిహేడు. మొత్తం పదిహేడు పార్లమెంటు స్థానాలలో కాంగ్రెస్ పార్టీ ఏకంగా పదకొండు పార్లమెంటు స్థానాలను గెలుచుకోబోతుంది. అంటే ఎన్డీఏ మూడు స్థానాలను గెలుచుకుంటే ఇండియా కూటమి పదకొండు స్థానాలను గెలుచుకుంటుంది. కాంగ్రెస్ అలయన్స్ ఏదైతే ఉందో మొత్తం పదకొండు స్థానాలు గెలుచుకుంటుంది. ఎన్డీఏ కూటమి మూడు స్థానాలు గెలుచుకుంటే మిగతావి అదర్స్ ఏదైతే ఉన్నాయో అవి మూడు స్థానాలు గెలుచుకుంటాయి. అదర్స్ అంటే దీంట్లో అదర్స్ ఉన్న మూడిట్లో రెండు బీఆర్ఎస్, ఒకటి ఎంఐఎం. ఇక్కడ కూడా రిమార్క్స్ కూడా వాడు చెప్పాడు two B R S and one M I M. Total గా చూస్తే ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలలో మూడు వందల ఇరవై పార్లమెంటు స్థానాలను బీజేపీ, అదేవిధంగా నూట ఎనభై ఐదు పార్లమెంటు స్థానాలను కాంగ్రెస్, అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముప్పై ఎనిమిది పార్లమెంటు స్థానాలను గెలుచుకుంటారు అని చెప్పి ఈ సర్వే చెప్పింది. దీంట్లో కూడా వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు ఏదైతే ఇచ్చిన సర్వేలో plus three or minus three seats, plus three or minus three వచ్చే ఛాన్స్ ఉంది, అవకాశం ఉంటుంది అని చెప్పారు. మరొకసారి మనం చూసినట్లయితే ఢిల్లీలో బీజేపీ మరొకసారి అధికారంలోకి రాబోతుంది అని తెలుస్తుంది. టోటల్ గా ఏ సర్వే చూసినా బీజేపీ అధికారంలోకి వస్తుందని చెప్తుంది. టోటల్ ఐదు వందల నలభై మూడు స్థానాలలో మూడు వందల ఇరవై స్థానాలతో నరేంద్ర మోడీ ఎవరైతే ఉన్నారో మళ్ళీ ప్రధానమంత్రిగా ఆయన గెలవబోతున్నారు అని చెప్తుంది. టోటల్ గా ప్రతి స్టేట్ లోనూ ఏ విధంగా సినారియో ఉంటుంది, కాంగ్రెస్ కూటమికి ఎంత వస్తాయి, అదేవిధంగా ఎన్డీఏ కూటమికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉన్నది అని అనేది చెప్పారు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళు సర్వే చేసే టైంకి బీజేపీ లేదు, బీజేపీ కూటమిలో లేదు కాబట్టి టీడీపీకి ఇరవై ఒకటి, అదేవిధంగా ysrcp కి నాలుగు స్థానాలు అని చెప్పారు. బట్ ఇంకా ఎలక్షన్ జరగడానికి టైం ఉంది, బీజేపీ కూడా కూటమిలోకి వచ్చే అవకాశం ఉంది. దీని తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా సీట్లు బీజేపీకి వచ్చే అవకాశం ఉందా లేదా అనేది కూడా మళ్ళీ సర్వే వచ్చే అవకాశం ఉంటుంది. చూద్దాం. ఇంకా ఎలక్షన్ టైం దగ్గర పడుతుంది. ఇప్పటికీ ప్రజెంట్ సినారియో ఎలా ఉంది, రానున్న కాలంలో ఈ సీట్లు కొన్ని పార్టీలకి పెరగొచ్చు లేదా అదే పార్టీలకు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఓటర్ పల్స్ని బట్టి, ట్రెండ్స్ని బట్టి సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. చూద్దాం. ప్రజెంట్ ఇప్పుడున్న సినారియోలో అక్కడ సెంటర్లో ఎన్డీఏ అధికారంలోకి రాబోతుంది అని చెప్తున్నారు. చూడాలి రానున్న కాలంలో ఏం జరగనుందో.